అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. చలికాలం వచ్చేసిందండి. మన నోరు అనేది తీపి కాకుండా కారపు పదార్థాలు తినాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చలికాలం జలుబులు దగ్గులు వస్తూ ఉంటాయి కదా, అందుకోసమని ఎప్పుడైనా సరే కారం తినాలనిపిస్తుంది, హాట్ హాట్గా తినాలనిపిస్తుంది. వేడి వేడి సాయంకాలం పచ్చిమిరపకాయ బజ్జీలంటే, పకోడీలంటే, అలా ఏదైనా సరే కార పదార్థాలు తినాలనిపిస్తుంది. అట్లాగే ఈరోజు మనం హెల్దీ పదార్థం అయిన గోధుమ పిండితోటి చక్కగా హాట్ చిప్స్ తయారు చేసుకుందామండి. నేను ఎలా తయారు చేస్తానో మరి వాటికి దానికి కావలసిన పదార్థాలు ఏంటో మనము చూసేద్దాము. అయితే ఇప్పుడు స్నాక్స్ ఐటమ్స్గా చక్కగా అన్నీ అయితే బౌల్లో పెట్టేసుకొని మనం టైం పాస్ కోసమని తినేసేయచ్చు. గోధుమ పిండితోటి, మనం మైదాతోటి కాకుండా ఆరోగ్యకరమైంది కదా గోధుమ పిండితోటి మనం తయారు చేసుకున్న హాట్ హాట్గా చిప్స్ అనేవి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇదిగోండి అన్ని పదార్థాలు. గోధుమ పిండి అయితే చక్కగా ఇలా ఆర్తపడడానికి జల్లించుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇవి వచ్చేసి అమూల్ వాళ్ళది బటర్ అనమాట అండి, కరగబెట్టి పెట్టేసుకున్నాను. అలాగే కారము, సాల్టు, నువ్వులు, జీలకర్రనండి. ఇంతేనండి దీనికి కావాల్సినవి. చక్కగా మనము బొరబొరలాడుతా, కరకరలాడుతా, క్రంచీగా మంచిగా తయారు చేసుకుందాం. ఓకేనా? హాట్ హాట్గా బాగుంటాయి అన్నమాట. చక్కగా తయారు చేసుకుందాం. ముందైతే కారం వేసుకుంటున్నాను. కొంచెం లైట్గానే వేస్తానండి కారం, తక్కువ వేసేసుకుంటే చాలు. ఇదిగోండి సాల్ట్ వేసుకుందాం తగ్గ వరకు, ఓకేనా? తర్వాత నువ్వులైతే పోసుకుంటున్నానండి. నువ్వులైతే ఇవన్నీ వేసేసుకుంటాను. ఉప్పు కారం మాత్రం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చండి కారం ఉప్పు. ఇదిగోండి జీలకర్ర వేసుకుంటున్నాను. మొత్తం వీటన్నిటిని ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత మనము బటర్ వేసుకున్నాను. గోధుమ పిండితోటి మైదా కాకుండా ఆరోగ్యకరమైందనమాట, హెల్తీగా అనమాట. చక్కగా అన్నీ చిన్న బౌల్కి పోసిస్తే చక్కగా కూర్చొని పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కరకరలాడుతూ చక్కగా తినేసేయచ్చు. ఈ చలికాలంలో బాగుంటాయి. ఇదిగోండి కలుపుకున్నాను. ఇంకా బటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా బటర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం కూడా ఒక్కసారి మిక్సీ చేసేసుకున్నాం, కలిపేసుకున్నాం.
ఇలా కలుపుకున్న తర్వాత ఇక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి మాదిరిగా కలుపుకుందాం. మరి అంత గట్టిగా కాకుండా మరి అంత మెత్తగా కాకుండా చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకుందాం. చక్కగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ నీట్గా అంతా కలిసేటట్లుగా కలుపుకుంటే పిండి ఏదైనా సరే పదార్థం తయారు చేసేటప్పుడు పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి. ఇంక మనం ఎంత చేసిన తర్వాత లాభం లేదు, పిండి మాత్రం పర్ఫెక్ట్గా కలుపుకుంటే అప్పుడు చక్కగా చెక్కలైనా సరే, చక్రాలకైనా సరే, దేనికైనా సరే ఏ కన్సిస్టెన్సీ తోటి ఉండాలో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే ఆ పదార్థం అనేది చక్కగా తయారవుతుంది అమృతంలాగా. పిండి కలిపే విధానంలోనే ఉంటుంది స్టార్టింగ్లోనే. నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోవాలన్నమాట. మనం చిప్స్ అనేవి చక్కగా తయారు చేసుకుందాం, ఓకేనా? దీపారాధన చేసుకున్నానండి. ఇక ఉదయాన్నే కొంచెం మేము ఉప్పు కారాలు తక్కువ కాబట్టి మామూలుగానే తక్కువే వేస్తానండి. హాట్ చిప్స్ కల్లా కూడా మరీ కారం కాకుండా చక్రాలు చక్కల్లా కాకుండా కొంచెం లైట్గా ఉంటేనే బాగుంటాయి అన్నమాట చిప్స్కి. కలర్ కూడా మనకి తెల్లగా మంచిగా కనిపించాలన్నమాట చిప్స్ అవి పొంగి. అందుకోసమని కొంచెం ఉప్పు కారాలు తక్కువ వేసుకుంటే బాగానే ఉంటాయి.
ఇదంతా చక్కగా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుని మనం చపాతీ ముద్దలాగా కలుపుకుందామండి. అలా కలుపుకున్న తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, చక్కగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇక మనం బాండీలో నూనెలో వేస్తే రేపరేప పైకి లేచి రావాలి. నూనెలో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోవాలి చిప్స్. జీలకర్ర, ఉప్పు, కారం, నువ్వులు, బటర్, ఇంకంతేనండి. గోధుమ పిండితోటి చక్కగా తయారు చేసుకోవాలి. చూసారా, ఇలా మనం తడిగుడ్డ ఇదేం అవసరం లేదు. ఇంకా మామూలుగా చపాతీలాగా చేసేసుకుని రోల్ ఉంది కదా, దాంతో అది చిప్స్ తయారు చేసుకునేది దాంతో చేసుకుని ఇక వేడి వేడి నూనెలో వేసేసుకొని వేయించుకోవటమేనండి, ఓకేనా? ఇలా కొంచెం కొంచెం ఉండలు తయారు చేసుకొని మనం చపాతీలకి ప్రక్కన పెట్టేసుకుంటే చపాతీలు తయారు చేసుకుందాం, ఓకేనా? ఉప్పు కారాలు చక్కగా సరిపోయాయి, చాలు. ఇదిగోండి, చక్కగా మరలా ఇంకొకసారి ఇలా చక్కగా గుండ్రంగా మళ్ళా కలుపుకొని ఇలా చపాతీ బండ మీద ఇంక ఈ విధంగా మనకి ఏ ఆయిల్ అవసరం లేదు, అలాగే ఏ పొడి అవసరం లేదండి. గోధుమ పిండి కానీ ఏ పిండి అవసరం లేదు. ఇంక ఇలా చక్కగా ఇలా మనం చపాతీలా తయారు చేసుకోవటం. ఇదిగోండి, ఇంకా ఇలా మందం, ఈ మందంతో ఉంచుకొని చక్కగా చూసారా, ఈ మందంతో ఉంచి మనం ఇక చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఉన్నది. ఇలా ఇది ఏ షేప్స్లో కావాలంటే ఆ షేప్, ఎక్కువగా ఇక ఇలానే డైమండ్ షేపే తయారు చేసుకుంటాం. ఇలా ఉన్నది కదా, ఇదిగోండి ఈ చిబ్బులో పెట్టేసుకుంటున్నాను. మనం ఈ స్పూన్ తోటి ఇలా అవన్నీ వచ్చేస్తాయండి చక్కగా నూనెలో వేయగానే వచ్చేసేస్తాయి ఇట్లా అన్నమాట. మళ్ళీ ఇంకొక ఉండని ఇలా చక్కగా ఇలా బాగా ప్రెస్ చేసుకుని ఇంకప్పుడు మరలా పెట్టేసుకుని ఇలా మనం చపాతీలాగా ఒత్తుకోవటం. చాలా త్వరగా అయిపోతుందండి. పిండి కలపటమే కొంచెం లేట్ ప్రాసెస్ అన్నమాట. మనం ఏ పొడి పిండి లేకుండా ఆయిల్ లేకుండా చక్కగా వస్తాయి అన్నమాట. ఇలా సమానంగా చక్కగా ఇలా ఓకేనా. ఇలా తర్వాత స్పూన్ తోటి ఇలా చిన్నగా లేపితే ఆయిల్లో వేయగానే ఎయిట్కయ్యి చక్కగా విచ్చుకుంటాయి అన్నమాట. సాధ్యమైన వరకు ఇలా ఇవ్వండి ప్లేట్స్ ఇలా పెట్టేసుకున్నాను కదా, అలా కొంచెం కొంచెంగా వేసేసుకోండి. మరలా ఇంకొక పిండి ముద్దని ఈ విధంగా చక్కగా ప్రెస్ చేసేసుకొని మరలా ఇలా పెట్టేసేసుకొని చపాతీలా తయారు చేసుకోండి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్న గళ్ళు కాకుండా మీడియంలో చేసుకోండి, చక్కగా పొంగి వచ్చేసేస్తుంది.
ఇక ఇంతేనండి. ఇవన్నీ తయారు చేసిన తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా? ఇలా పిండిని ఒక్కొక్కసారి మరలా మర్దం చేసేసుకొని ఇలా చపాతీ ఇలా తయారు చేసుకొని చిప్స్ కట్ చేసేసుకోవటం, ఓకేనా? ఇదిగోండి, నూనె సలసలా ఇలా వేడి బాగా ఉండాలి. తెల్లేటప్పుడు ఇక మనము ఇలా వేసేసుకుందాం. ఇగో కొంచెం కొంచెం ఇలా రాల్పుకుంటే అవే విడిపోతాయండి, మొత్తం కూడా విడిపోతాయి. తగ్గ వరకు వేసుకుంటే చక్కగా చూసారా, ఇలా చక్కగా ఇలా విడిపోతాయి. కరకరలాడితే క్రంచీగా వచ్చేసేస్తాయి. గోధుమ పిండి కదా, మంచి స్మెల్ వస్తుందండి, మంచి సువాసన వస్తుంది. మైదా కన్నా కూడా గోధుమ పిండితో చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది. ఈ చలికాలంలో చక్కగా హాట్ హాట్గా తినొచ్చు హాట్ చిప్స్. చూసారా, ఇలా విడిపోయినాయి మొత్తం కూడా, ఒక్కొక్కటి అలా అలా. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుంటాం.
చాలా ఈజీ ప్రాసెస్ అండి. చక్కగా త్వరగా ఒక 1 అవర్లో అయిపోతాయి అన్నమాట. పిండి కలుపుకొని అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు వెంటనే. ఇలా కలుపుతూ ఉంటే చక్కగా అన్నీ కూడా సమపాళల్లో వేగుతాయి అన్నమాట. చక్కగా ఇలా ఉడుకు ఆగిపోయింది చూసారాక. ఇక మనము తీసేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఈలోపు నూనె కూడా చక్కగా తెల్లుతుంది. మళ్ళా రెండో వాయికి మళ్ళా ఇక్కడ ఇలా వేసేసుకుందాం.
చక్కగా ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుందాం. ఓకే అండి, కరకరలాడుతూ చిప్స్ చక్కగా చూసారా, సూపర్. కొన్ని అయితే ఇలా గవ్వల్లా చేశానండి చక్కగా. ఈ గవ్వల ఆకృతితో ఉండేటట్లు తయారు చేశాను. సరే, ఇదిగోండి. ఇలా తయారు చేసుకుంటూ వేయించుకుంటే కమ్మగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట చిప్స్. మంచి సువాసన వస్తున్నాయండి చక్కగా. గోధుమ పిండి కదా, మంచి సువాసన వస్తుంది. ఇలా బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవటం. హాట్ హాట్గా గోధుమ పిండితో చిప్స్ అన్నమాట. ఇదిగోండి కనిపిస్తున్నాయా చక్కగా చిప్స్ హాట్ హాట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోవాల్సింది. వెన్నపూసలో ఉన్నాయి చూసారా, గలగల అంటూ సైజులు కానీ చూసారా, ఇలా కరకరలాడుతూ సూపర్ హాట్ హాట్గా ఈ చలికాలంలో స్నాక్స్ టైంలో కొంచెం బౌల్కి పోసుకొని ఫ్రీగా చక్కగా తినేసేయచ్చు.
గోధుమ పిండితోటండి, నువ్వులు, బటరు, జీలకర్ర, ఉప్పు, కారం, అంతే. చూసారు కదా, చక్కగా బాగున్నాయా? చూసాం కదండి. ఈరోజైతే ఈ వీడియో చేసుకున్నాను. చక్కగా హాట్ హాట్గా గోధుమ పిండితో చిప్స్ అయితే కరకరలాడి చేస్తాం. టిఫిన్ ఒకసారి పూరి తయారు చేసుకున్నామండి. ఇదిగోండి, మా వాడికి 3, నాకు 3. చక్కగా ఈ పిండి పూరి బ్రష్ మీద వచ్చేసేసి పూరి తయారు చేసుకున్నాం. పంచదార అద్దుకొని తినేసేస్తాం అన్నమాట. పంచదార పూరీలు అద్దుకోవటం ఇష్టం అనమాట. ఇలా అద్దుకొని తినేస్తాం. మా బ్రేక్ఫాస్ట్ ఇలా అనమాట. ఇవి హాట్ హాట్గా చిప్స్. ఇక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మంచి అంశంతో మీ ముందుకు వచ్చేస్తానండి. వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ వస్తుందండి. హైప్ని క్లిక్ చేయండి. హైప్ని క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెంబర్స్ వస్తాయండి, క్రింద బ్లాక్లో నెంబర్స్ వస్తాయి, అది కూడా క్లిక్ చేయండి. ఓకేనా? ఇక రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం అండి.